గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐడమ్స్ ఒక భయానిక వాతావరణం తీవ్ర కలకరం ఆందోళన ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డ సంఘటన కన్న తండ్రిని కన్న కొడుకు సైకోలా మారి హత్య చేశాడు కుటుంబీకులపై కూడా దాడి చేయడానికి ప్రయత్నించాడు మనం బ్యాక్ చూసుకున్నట్టయితే ఎక్కడైతే సంఘటన జరిగిందో విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం గొల్లాది ప్రాంతంలో అయితే మాత్రం విషాదం చోటు చేసుకుంది అందరినీ కూడా భయభ్రాంతులకి గురి చేసింది ఒక కొడుకు కన్న తండ్రిని పీకని కోసేసి బొండని తలని వేరు చేసేసి బీరంగం వేసిన ఘటన సో దీనికి సంబంధించి అప్పుడు ఎవరైతే ఆ నింది తిడున్నాడో ఇంట్లో వాళ్ళపై కూడా దాడి చేయడానికి వెనకాడలేదు బయట కూడా కత్తి పట్టుకొని వీరంగం వేశాడు ఒక సైకు అలా బిహేవ్ చేశాడు సో ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో ఆయన యొక్క భార్య ఉంది మాట్లాడదాం అమ్మ నిన్న అసలు ఏం జరిగింది మీ ఆయన గతంలో ఎలా ఉండేవాడు ఫస్ట్ ఇక్కడ దెబ్బ తగిలింది మేడం ఎప్పుడు అప్పుడు మూడు సంవత్సరాల కిందట అప్పుడు అది పీడ ఏదో ఓలిందనేసి దెబ్బ తగిలింది ఇక్కడ గాజ్ ఫింగిల్ తో కొట్టుపోయాడు కొట్టుకున్న తర్వాత బాయ్ చేసాము అంత బానే ఉంది కుట్లు వేసాము అంత ఉంది మేడం అదే మల్ల అప్పుడప్పుడు లెగడము అదే అతను మంది తాగపోతే సేకింగ్ రావడము అలాగా అంతే ఉండి తాగలేదు చేయలేదు మామూలుగా కొంచెం పాపకి బాగోలేదని లో ఉండాలి ఉన్నాం తక్కువ ఆరు గంటలు లేసాము ఆరు గంటలు వేస్తే లోనే ఇలాగ డోర్ కొట్టుకోండి మేడం గాజు ఫింగర్ ఉంటాయి కదా అక్కడ కొట్టుకొని వెంటనే మా ఇలాగ ఇక్కడ చేస్తారని అతను చెయ్యి పట్టుకొని పాప్ చేయి పట్టుకొని నేను తిన్నగా అల్లని కాయిత కట్టి అంతే పేడగా వాళ్ళు తాయిత కట్టేసి ఇంటికి డైరెక్ట్ తీసుకొని వస్తాను మేడం ఇంటి డైరెక్ట్ తీసుకొస్తే అన్నం తిన్నాడు అన్నం పెట్టాను తాను చేసిన తర్వాత అన్నం పెట్టాను తినేసాడు తినిసిన తర్వాత డోర్ వేసుకుని కొడుకుంటాను మేడం అలా గంటగా అతని వల్ల అతను నాకు అది పడిపోతుంది ఇది పడిపోతుంది అని అల్లా కుల్లాలకు ఆ డాలుమూల లోన గోడలు గుద్దుకొని అల్లకొల్లగా అయిపోయాడు మేడం అలా ీదిలో కూడా కత్తి పట్టుకొని తిరిగాడు ఇక్కడ అయ్యప్ప స్వామి పూజ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొంచెం వీరంగం వేశాడు బిహేవ్ చేశాడు అప్పటికీ నేను ఇక్కడ ఇక్కడ కొట్టుకుంటాను మేడం కొట్టుకున్న తర్వాత కరెక్ట్ రెండు అయ్యింది వండుకంట రెండు అయ్యింది ముసలివాడికి ఫేవర్ వచ్చింది ఫేవర్ వస్తే సచిన్ గారి ఫేవర్ వస్తే టీ పెట్టి టీ పెట్టమండి మేడం అంత మాట్లాడరు టీ పెట్టమని సైకి చేశారు టీ ఇచ్చాను టీ ఇచ్చిన తర్వాత తాగి తాగి ఇచ్చిన తర్వాత ఏమించి దుప్పడు కప్పమన్నాడు దుప్పడు కప్పాను టీ ఇంకా గ్లాస్ ఎలా పడిశాను పిట్ సైడ్ కిందనే పిట్సిన తర్వాత తినేమేసి ఈ రూమ్ లో నిండి అక్కడికి వచ్చి నేను ఆ ముసులువాడు పక్కన కూర్చొని సరికి ఈ రెండు కాలు కొట్టుకొని అక్కడ నేలకేసి కుట్శాడు మేడం నన్ను నన్ను కొట్టిన తర్వాత ఏమీ మళ్ళా గోడకి గుద్దించి చేసాడు మేడం ముసిడేమి వెళ్ళిపో ఎలుపో ఎలిపో ఎక్కడ వెళ్ళిపో అనేసి తరలించేసాడు ఆ వెళ్ళిపోమండి మేడం అంతే గట్టికి గో చేసి వెళ్ళిపో అనేసి అన్నాడు అంతే ఎప్పుడు ఇలాగే అవుతుంది కదా అనేసి తన ఏమీ నన్ను నేటి అన్నాడు నువ్వు వెళ్ళిపో అనేసి నా అయ్యాను కదా ఇప్పుడు ఇప్పుడు అలాగ మేడం తాగేసి ఉన్నా సరే అండు అయితే ఎప్పుడు మామూలు గసిరేస్తారు ఇలా తోచేస్తారు అలాంటిది ఏమేసి ఎంత అంటే నేను తరలించి వెళ్ళిపో ఎలుపో నీకు గో నన్ను కొదేస్తాడు కిందనే కొదేసిన తర్వాత ఎంత మాత్రం నేను వెళ్ళలేదో మా వెళ్ళలేదు నేను వెళ్ళకపోతే ఏమి ఇంకా పే కొట్టుకొని గుంజించేస్తాను గుంజించేసి వెళ్ళిపో వెళ్ళిపోయి బూత్లో తిట్టాడు అంత ఒక బూత్ వచ్చు తనకి మాడిసన్కి అయితే ఏమిసి వెళ్ళిపో వెళ్లిపోని తరలించేసాడు నన్ను తరలించడం వల్ల నేను ఇంకో కాడు దొంగడిపోవడము తను ఇలా చేసాడు అప్పుడు జరిగినప్పుడు అంటే మేక కోసేసి తల మొండెం వేరు చేసేసి ఆ టైంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు ఆమెను ఎవరు లేరు మేడం నేనే తరలించి పోయి పోయాను మేడం బయటకి ఆ బయటికి వెళ్ళిపోయాను మేడం ఎవరు జరిగినప్పుడు ఎవరు లేరు మేడం నేను మట్టుకు లేని ఇంట్లో మరి బయట వాళ్ళు ఇప్పుడు అంటే ఇంత కిరాతకంగా అంత పీక కోసేసి ఆ కత్తితోటి నిన్ను కూడా ఎప్పుడైనా చంపడానికి బెదిరించాడు కొట్టేవాడు అని ఒక చంపేవాడు కానీ అలా కత్తిల్సేసి అలా చేసేవాడు కాదు బెదిరించి కొట్టేసి ముగ్గురిని కొట్టేవాడు మేడం తనని ముసి రోడ్డిని కొట్టివాడు వాళ్ళమ్ముని కొట్టి పోడు నన్ను కొట్టి ఒక ఐదు నిమిషాలు జరుగులు కాసిస్తే మా అమ్మ అటు ఇటు కొట్టితే కలక అయిపోతున్నాడు మేడం మళ్ళీ ఎలాంటిది నాయనకథలే కాదు వస్తాడు అని చనుకొని నేను తరలించితే నా ఎనకథలు రాలేదు జరగాల్సింది నీ మీదే మీ మాయగారి నాపోతే ఇంతవరకు నేను నా వెనకలు వచ్చాడు కదా ఎప్పుడు అలాగే వస్తాడు నా వెనకలు తరలి అయిపోయాడు కదా అని అనుకోను అంత పాపం మరి అక్కడ నుండి మరి ఆ ముండెం ఎప్పుడు నేరికాడు ఇక్కడ మరి ఎవరు చూసారో లేదు సరే అంతే ఎస్ దారుణం అత్యంత కిరాతకం కన్న తండ్రిని పీక కోసేసి మొండాన్ని తలని వేరు చేసిన సైకో ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు ఎందుకంటే తన మానసిక స్థితి ఎవరైతే నిందితుడు రాము ఉన్నాడో తన మానసిక స్థితి సరిగ్గా లేదని తండ్రి సత్యానికి తెలుసు కాబట్టి కోడలి మీద ఏ విధంగా దాడి చేస్తాడో అని భయంతో తను పక్షవాతంలో మంచం మీద ఉన్నప్పుడు కూడా కోడల్ని రక్షించుకోవాలని నా కొడుకు నన్ను ఏమీ చేయలేదు నువ్వు ఇక్కడ నుండి ముందు వెళ్ళి నీ ప్రాణాలని రక్షించుకో అంటూ తన ప్రాణాలని కాపాడాడు లేదంటే ఆ అమాయకురాలు ఫస్ట్ బలవ్వాల్సింది అతని భార్య మనం ఇప్పుడు ఆమె చెప్పిన మాటల్లో కూడా వినొచ్చు గతంలో ఎప్పుడూ లేని విధంగా నిన్న బిహేవ్ చేశాడు ఒక సైకో కన్నా ఇంకా ఎక్కువగా బిహేవ్ చేశాడు ఇంత దారుణానికి ఒడిగడతాడని కూడా నేను అంచనా వేయలేకపోయాను తను ఎప్పుడు పరిస్థితులనే నా వెనకలు వచ్చేస్తాడు కదా అక్కడ ఇలాంటి ఘోరం జరగదని కూడా నేను ఆలోచించి బయటకు వచ్చాను లేదంటే తను ఇంకా దాడి చేస్తాడని ఆలోచన ఉన్నట్టయితే అక్కడ ఉండకపోయి ఉండేదాన్ని ఇంత కిరాతకం కూడా జరిగి ఉండేది కాదని కూడా ఆమె భావన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది ఏదైనా సరే మనం చూడొచ్చు విజువల్లో ఒక భయంకరంగా మొండాన్ని వేరు చేసేసి అక్కడ వాతావరణం కూడా మొండెం ఒక చోట బాడీ ఒక చోట ఆ మొండాన్ని గమ్యంలో పెట్టేసి ఏం చేశాడో కూడా తన తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నటువంటి కొడుకు రాము ఏదైతేనే ఒక ఒక ఇజానికి తా మద్యానికి మద్యానికి బానిస బానిసైన వ్యక్తి కొడుకు కన్న కొడుకు కారణంగా తండ్రి అనంతలోకాలకి వెళ్ళిపోవడం చాలా బాధాకరమే చెప్పుకోవచ్చు ఎందుకంటే కన్న పిల్లలు ఇలా చేస్తారని ఏ తల్లిదండ్రులు కూడా అనుకోరు కన్న పిల్లల మీద మమకారం పెంచుకుంటారు పెద్ద అయిన తర్వాత మంచాన పడితే ఇంకెవరు మాకు ఉన్నారు దిక్కు అంటూ కూడా వాళ్ళ మీద కోటి ఆశలతో గంపెడంత ఆశతో పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు అటువంటి కన్న కొడుకు ఇలా చేయడం ఏంటనేసరి ఆ తండ్రి చనిపోతున్నప్పుడు కూడా చాలా ప్రాధాయపడ్డాడంట మనం రీసెంట్ గా చూసుకున్నట్టయితే మద్యం మత్తులో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కూడా వారికి తెలియట్లేదు నెలల వ్యవధిలోనే నెలుమర్ల జిల్లాకి సంబంధించి ఆస్తి తగాదాలు తండ్రి తల్లిని అదే తల్లి తండ్రిని కూడా ట్రాక్టర్ తో గుద్ది గుద్ది చంపి తనయుడు జైలు పాలయ్యాడు అదే విధంగా కొద్ది రోజుల క్రితమే అంటే రోజుల వ్యవధిలోనే గజపతి నగరంలో గుణపాంతో గుండెలపై గుద్దాడు ఆస్తి కోసం కొడుకు ఆయన కూడా కటకాల కటకటాలు పాలయ్యాడు రీసెంట్ గానే బాడంగి మండలంలో చెప్పులు కుట్టుకొని జీవనం కొనసాగిస్తున్న తండ్రిపై అదే చెప్పులు కుట్టే పరికరమైనటువంటి సుత్తితో తల మీద గట్టిగా బాధడంతో ఆ తండ్రి అక్కడికక్కడే మరణించాడు సో ఇంకా రోజుల వ్యవధి ఇంకా అది మర్చిపోని ఆ సంఘటన ఇంకా మర్చిపోకముందే ఇక్కడ తలని ముండాని వేరు చేసిన తనయుడు అసలు ఎలా ఆలోచించాలో కూడా తెలియట్లేదు ఒళ్ళు గగురు కూరిచే సంఘటన అనేది చెప్పుకోవచ్చు ఎందుకంటే నిన్నటి నుండి నిన్న ఎప్పుడైతే సంఘటన ఇక్కడ జరిగిందో అప్పటి నుండి కూడా ఇక్కడ ప్రజలకి కంటి మీద కులుపు లేదు ఈ సైకో చేసిన వీరంగాన్ని చూసి మాకు నిద్ర పట్టడం లేదు ఆ వీరంగం అంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ హత్య ఒక ఎత్తు సో మేమైతే తీవ్ర భయాందోళనలో ఉన్నాము అని అయితే ఇక్కడ ఆశావాదం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మాయిడెంట్స్ మీడియా విజయనగరం నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు